సంగం జడ్పీ హైస్కూల్ను డిఈఓ బాలాజీరావు సందర్శించి 10వ తరగతి విద్యార్థులతో మాట్లాడారు. ఎటువంటి భయాందోళన లేకుండా పరీక్షలు రాయాలని సూచించారు. అనంతరం హాల్ టికెట్లు పంపిణీ చేశారు. 10వ తరగతి పరీక్షా కేంద్రంలో ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో 174 పరీక్షా కేంద్రాలలో 33,434 మంది 10వ తరగతి విద్యార్థులు పరీక్షలకు హాజరవుతారని స్పష్టం చేశారు. పరీక్షా కేంద్రాలలో పరీక్షలు రాసే సమయంలో విద్యుత్ అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నామని అన్నారు. పరీక్షా కేంద్రాలలో విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని చర్యలు చేపట్టామని పేర్కొన్నారు. సిఎస్డిఓ సిట్టింగ్ ఫ్లయింగ్ స్క్వాడ్లను నియమించామని తెలిపారు. పరీక్ష కేంద్రాల వద్ద 104 సెక్షన్ అమల్లో ఉంటుందని, ఆ ప్రాంతాల్లో జిరాక్స్ సెంటర్లు మూసివేసేలా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
మీ గోల్ అచీవ్ చేయాలంటే ఏం చేయాలి? క్లారిటీ కూడా మీకు ఉందంటే డెఫినెట్గా మీరు చక్కగా మంచి ఉన్నత స్థితికి వెళ్ళేదానికి అవకాశం ఉంది. సమాజానికి నేను ఒక భాగము, ఈ సమాజం అంతా బాగుంటేనే నేను కూడా బాగుంటాను. ఎక్కడ కూడా మీరు ఏమి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. మంచి వసతులతోటి అన్ని చోట్ల కూడా ఎక్కడన్నా దూరం పోవాలంటే ఆర్టీసీ బస్సులో ఫ్రీగా మీ హాల్ టికెట్ చూపించారంటే మీకు ఫ్రీగా బస్సులో అలౌ చేస్తారు. కాబట్టి మీరు వేరే వాళ్ళ నుంచి సంఘం వస్తుంటే మీరు హాల్ టికెట్ చూపించేసి
బండి జయలక్ష్మి, బత్తల కేతన్.
ఈ షెడ్యూల్ చేశారు సార్, అని ఏర్పాటు చేశారు.
చేస్తారు. అలానే మంచినీరు వసతులు ఏర్పాటు చేస్తారు. మీకు అవసరమైనటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేస్తారు.